హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎక్కడికి వచ్చామో చూడండి. ఇక మొక్కజొన్న దగ్గరికి అయితే వచ్చినాం. ఎందుకంటే ఇక ఈరోజు అయితే నీళ్ళు పెట్టడానికి అయితే వచ్చినాం అనమాట. అలానే మందు కట్టలు అయితే తీసుకొచ్చినాం. యూరియా కట్టలు, ఓన్లీ యూరియా కట్టలు తీసుకొచ్చి చెట్టు కాడ అయితే పెట్టినాం. అంటే ఇంకా దానికి 20-20 అలాంటివి ఉంటాయి కదా, అమోనియా యూరియా అన్నీ కలిపి మొక్కజొన్నకైతే పోయాలి. ఇప్పుడైతే మేమైతే చేను కాడికి వచ్చినాం నీళ్ళు పెట్టడానికి. ఇంకా అక్కడైతే చెట్టు కింద అయితే యూరియా కట్టలు అయితే పెట్టేసి ఇంకా నీళ్ళు తిప్పడానికి అయితే చేలోకి అయితే పోతున్నాం ఫ్రెండ్స్. మీరందరూ ఏం చేస్తున్నారు? మేమైతే చేను కాడికి అయితే వచ్చినాం అనమాట. ఇంకా నేను ఫుల్ వీడియోస్ పెడుతున్నా కదా, ఫుల్ వీడియోలో అయితే ఇక అయితే కామెంట్ చేస్తున్నారు, తమ్నేల్ కరెక్ట్గా పెట్టక్క, తమ్నేల్ చూసే ఫుల్ వీడియో ఓపెన్ చేస్తారు, అప్పుడు వ్యూస్ వస్తాయి అని చెప్తున్నారు. నేను ఎలాంటి తమ్నేల్ అయితే పెట్టట్లేదు, ఒరిజినల్గా ఒక ఫోటో అయితే తమ్నేల్కి అయితే పెడుతున్నా. ఇంకా 4-5 ఫోటోలు పెట్టి ఎడిటింగ్ చేసి అలా అయితే పెట్టనని ఫస్టే చెప్పిన. ఎడిటింగ్ లేని వీడియోస్ చేస్తాను, ఎడిటింగ్ లేకుండా చేస్తానని మీకు ముందే చెప్పాను. ఇంకా ఒరిజినల్ వీడియోస్కి అయితే ఇంకా వ్యూస్ రావక్క, ఇంకా తమ్నేల్ పెట్టి ఎడిటింగ్ చేసి అంటున్నారు కదా, మీరు చెప్పినందుకు thanks. మరి కాకపోతే నేనైతే అట్లా పెట్టదలుచుకోలేదు. ఫస్ట్ నుంచి ఎడిటింగ్ లేకుండా వీడియోలు అయితే చేస్తున్నాను, ఇంకా అలానే చేస్తాను. దేవుడి దయ వల్ల ఇంకా షార్ట్ వీడియోస్కి వచ్చినట్టు వ్యూస్ ఏదో ఒక రోజు దేవుడి దయ ఉంటే, మీ దయ ఉంటే ఖచ్చితంగా వ్యూస్ వస్తాయని ఎదురు చూస్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడైతే చేనులోకి నీళ్ళు పెట్టడానికి అయితే పోతున్నా. నీళ్ళు అయితే ఇక తిప్పుకు రావాలి. పెద్ద కాలువ వస్తుంది, ఇంకా చిన్న కాలువలోంచి నీళ్ళు అయితే పెట్టాలి ఫ్రెండ్స్. మీరందరూ ఏం చేస్తున్నారు? మేమైతే చేను కాడికి అయితే వచ్చినాం. చూడండి ఫ్రెండ్స్, కాలువ అయితే వస్తుంది మన చేలోకి. ఇక కాలువ అయితే చేనులోకి వస్తుందని చెప్పాను కదా, ఇంకా అన్నం క్యారీ కాడ మర్చిపోయినా, మళ్ళీ వెనక్కి పోయి తీసుకొస్తున్నా. ఇప్పుడైతే ఇక మన చేను దగ్గరికి అయితే వచ్చేసాం. ఇది మన చేను అనమాట. చూడండి ఎలా ఉందో మన మొక్కజొన్న. ఈ మొక్కజొన్నకి నీళ్ళు పెట్టడానికి అయితే వచ్చినాం. మేమైతే ఇక క్యారేజ్ అది మర్చిపోయి మళ్ళీ తీసుకురావడానికి పోయినా.